అందరికీ నమస్కారం. మనం కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి అయింది. ఈ 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని నాయకులు కూడా చాలా ఆనందంగా, నాయకులు ప్రజలు అందరూ కలిసి చాలా ఆనందంగా దీన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ 100 రోజుల్లో ఏం సాధించామనేది ప్రజలందరికీ తెలుసు. chandrababu నాయుడు గారు మెగా డిఎస్సి అయితేనేమి, మరియు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం అయితేనేమి, మరియు విజయవాడలో అనేక మంది అలా వరదల్లో ఉంటే వాళ్ళందరూ సహాయ సహకారాలు అందించడం అంటే ఏమి, మరియు అనేక మందికి అవ్వాతాతలకి పెన్షన్లు పెంచడం అయితేనేమి, దివ్యాంగులకు పెన్షన్లు పెంచడం అయితేనేమి, అన్ని రకాలుగా రైతులకు కూడా అనేక రకాలుగా తోడ్పాటుగా ఉన్నారు chandrababu నాయుడు గారు. మరి మన కళ్యాణదుర్గంలో 100 రోజుల్లో సురేంద్రబాబు సార్ గారు కూడా అనేక మంచి కార్యక్రమాలు కూడా చేశారు. ఉచిత మెగా డిఎస్సి విడుదల అవగానే అందరూ కూడా నిరుద్యోగులు సన్నద్ధమవడంలో బిజీ అయిపోయారు. కానీ మన సురేంద్రబాబు సార్ గారు అంతే అత్యధిక మంది డిఎస్సి అభ్యర్థులు మన కళ్యాణదుర్గంలో ఉన్నారని గ్రహించి వారికి ఎక్కడో వాళ్ళు నోటిఫికేషన్ పడితే వాళ్ళు ప్రిపరేషన్ కొనసాగించడానికి విజయనగరమో లేకపోతే అవనిగడ్డో వైజాగో హైదరాబాదో ఇలా వెళ్లాల్సి వస్తుంది. అలా వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అక్కడ మనకి నిరుపేద యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ తోడుగా నిలబడాలని చెప్పేసి అత్యధికమైన అంటే హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీస్ని పిలుచుకొని వచ్చి కళ్యాణదుర్గంలోనే ఉచిత డిఎస్సి శిక్షణ తీసుకొని వచ్చి కళ్యాణదుర్గం చరిత్రలోనే ఇంతవరకు కూడా యువతని ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏ ఎమ్మెల్యే పట్టించుకోలేదు, మంత్రులు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. కనీసం యువత ఉన్నారన్న అవగాహన కూడా వాళ్ళకి లేదు. ఇలాంటి ఉద్యోగాలు పడుతున్నాయని కూడా పడినప్పటికి కూడా వాళ్ళకి కనీసం యువత ఏ విధంగా ప్రిపేర్ అవుతున్నారు, ఎక్కడ ప్రిపేర్ అవుతున్నారు అని కూడా గతంలో ఉన్న పాలకులు ఏ రోజు కూడా ఒక్క పూసంత కూడా ఆలోచించిన పరిస్థితే లేదు. కానీ మన సురేంద్రబాబు సార్ గారు ఉచితంగా కోచింగ్ ఇప్పించి వాళ్ళకి ఉచితంగా అక్కడే కోచింగ్లోనే భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేసి కడుపు నిండా భోజనం మరియు మంచి కోచింగ్ ఇప్పించి నిరుద్యోగులకి అండగా నిలబడ్డారు. అలాగే కేపీఎల్ మనకు క్రీడలో కూడా యువతను ఎంకరేజ్మెంట్ చేయాలని చెప్పేసి కేపీఎల్ ఐపీఎల్ తరహా రేంజ్లో ఐపీఎల్ ఏ విధంగా ఉంటుందో flood light match, day and night match, ఇలాంటి మ్యాచ్లను తీసుకొని వచ్చి కళ్యాణదుర్గంలో ఒక 4 రోజుల పండగ వాతావరణం అంటే ఆయన సృష్టించారు మన సురేంద్రబాబు సార్ గారు. మరియు మరి అనేక మంది కూడా యువతకు స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఆయన ఉచితంగా బ్యూటీషియన్ కోర్స్ అయితేనేమి, మరియు ఉచిత టైలరింగ్ కోర్స్ అయితేనేమి, ఉచిత డ్రైవింగ్ కోర్స్ అయితేనేమి, ఉచిత కంప్యూటర్ శిక్షణ అయితేనేమి, వీటన్నిటిని కూడా ఆయన ఉచితంగా, అంటే యువత ఎక్కడో పోయి ఎక్కడో పని చేసుకోకుండా వాళ్ళకు వాళ్ళే ఉపాధి కల్పించుకునేలా, వాళ్ళకు వాళ్ళే ఎంప్లాయ్మెంట్ ఇప్పించుకునే విధంగా నెలకు కాస్త కూస్తో సంపాదించాలి అనే ఒక సదుద్దేశంతో ఈ ఉచిత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ కూడా చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డిగ్రీలు చదివిండరు, కానీ యువత వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు వృత్తే వాళ్ళు చేయలేరు. కానీ వాళ్ళకు ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఉంటే వాళ్ళు నెలకు ఎంతో సంపాదించుకొని వాళ్ళు బాగుపడతారని చెప్పేసి ఒక గొప్ప ఆలోచనతో మన సురేంద్రబాబు సార్ గారు ఉచితంగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ అయితే చేశారు. మరియు అనేక మంది విజయవాడలో వరద బాధితుల వల్ల వరద బాధితులు అనేక మంది ఇబ్బందులు పడుతుంటే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మానవతా దృక్పథంతో వాళ్లకు సహాయం చేయాలని చెప్పేసి కళ్యాణదుర్గంలో నిత్యావసర సరుకుల సేకరణను తీసుకొని మరి ఆయన సొంత డబ్బుతోనూ కూరగాయలు తీసుకొని వచ్చి అక్కడ ఉన్న వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి మానవతా దృక్పథాన్ని ఆయన చాటుకున్నారు. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలు కూడా ఆ వరద బాధితులకు సహాయం చేసే విధంగా ఆయన ఈ కార్యక్రమాన్ని చేశారు. మరి అనేక మందికి ఆదుకుంటున్నారు. రోడ్లు కూడా అనేక మందికి కూడా ఇక్కడ రోడ్లు ప్రధానంగా ఇబ్బందులు ఉంటే ఆ రోడ్లు కూడా ఆయన శాంక్షన్ చేసే విధంగా, శాంక్షన్ చేపించే విధంగా అనేక మంది ఆఫీసర్లతో, మంత్రులతో తిరుగుతూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. బీటీపీ కెనాల్ కోసం కూడా అనుక్షణం విజయవాడకు, ఢిల్లీకి, మంత్రుల దగ్గరికి అనేక మందికి వెళ్తూ ఆయన దాన్ని సానుకూలంగా మార్చుకుంటూ త్వరలో బీటీపీ కెనాల్ను కూడా పూర్తి చేసే దిశగా అన్ని అడుగులు వేస్తున్నారు. ఇవన్నీ కూడా కళ్యాణదుర్గంలో కేవలం 100 రోజులు జరిగిన కార్యక్రమాలు మాత్రమే. గతంలో ఉన్న పాలికలు 10 సంవత్సరాలైనప్పుడు కూడా మా సురేంద్రబాబు సార్ గారు 100 రోజులు పరిపాలన చేసినది మీరు 10 సంవత్సరాలైనప్పుడు కూడా ఏ నాయకుడు చెయ్యలేడు, చెయ్యబోడు, చెయ్యరు కూడా. ఇది మేము నిజంగా సురేంద్రబాబు సార్ గారు మా కళ్యాణదుర్గంకి వచ్చినందుకు మా యువతకు, ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలకు కూడా అందరికీ సంతోషంగా ఉంది. ఇది నిజంగా మంచి ప్రభుత్వం. ఇది చాలదా మా సురేంద్రబాబు సార్ గారు గొప్ప నాయకుడు అని చెప్పడానికి, ఇది చాలదా మా సురేంద్రబాబు సార్ గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చాడని చెప్పడానికి, ఇది చాలదా మా సురేంద్రబాబు సార్ గారు నిజంగా మనసున్న మహారాజు అని చెప్పడానికి. Thank you.